ನಾ ನಾ ಹೊಡೆದಿನಿ ನಾ ಹೊಡೆದಿನಿ ಮಲ್ಲಿಕಾರ್ಜುನ Appaji ಹೊಡೆದನಂತ ನಿಮ್ಗೇನ್ ಬಂದ್ ಹೇಳ್ಯಾರ ಯಾವನ?
మల్లికార్జున గౌడ్ తాత ఎవరినన్నా కొట్టారని ఎవరన్నా చెప్పారా మీకు?
ఒక వీడియోలో వస్తే వీడియో చూసి అడుగుతున్నాం క్వశ్చన్స్,
ಆ ವಿಡಿಯೋದಲ್ಲಿ చెప్పానా
వీడు వీడు అతను చెప్పాడా మామూలుగా కొట్టాడని?
లేదు డైరెక్ట్ గా వీడియో అంటే వాయిస్ ఓవర్ ఇచ్చాడు అతను, అతను కూడా చెప్పాడు, ఇంటర్వ్యూలో కూర్చోబెట్టాను.
ఏమన్నాడు? ఏమన్నారు వాయిస్?
కొడుతున్నాడు, అక్కడికి వెళ్తే భక్తులను కొడుతున్నాడు, నెత్తిమికి కొడుతున్నాడు, పని చేపిస్తున్నాడు అని చెప్తాడు.
ಭಕ್ತರಿಗೆ ಭಕ್ತರಿಗೆ ಹೊಡೆದಾರ ಅಂತ ಕೇಸಿ ಅವರು ಹೇಳ್ಯಾರಂತ.
ಅಂದ್ರ ಹೊಡ್ದಿನಿ ಹೊಡ್ಸ್ಕೊಂಡವ್ರು ನಿಮಗ್ ಬಂದ್ ಏನ ಇನ್ಫಾರ್ಮೇಶನ್ ಕೊಟ್ರೇನು?
కొట్టిన కొట్టించుకున్న వాళ్ళు ఏమన్నా వచ్చి మిమ్మల్ని మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారా?
లేదు, ఇవ్వలేదు,
ಆ ಯಾವಾರ ನಾವು ಕೊಟ್ಟಾರ ಅನ್ನೋ ಕಾರಣಕ್ಕೆ ಎಲ್ಲೇನೋ ಒಲಿಗೆ ಬಿದ್ದವ,
ఎవరినన్నా కొట్టిన కాడ ఏమైనా దెబ్బలు తగిలినాయా?
ನೀವು ಒಲಿಗೆ ಬಿದ್ದವಂತ ನಿಮ್ ಟಿವಿ ನೈನ್ದರಿಗೆ ಯೂಟ್ಯೂಬ್ದರಿಗೆ ಬಂದ್ ಹೇಳ್ಯಾರ?
టీవీ నైన్ వాళ్ళు కానీ యూట్యూబ్ వాళ్ళకి కానీ ఎక్కడన్నా కుట్లు పడి కుట్లు పడి ఇలా కొట్టాడు Appaji అని ఏమన్నా మీకు ఎవరన్నా చెప్పారా?
లేదు, కరెక్టే, ఎవరు చెప్పలేదు. అంటే ఇక్కడ వీడియోలో ఏదైతే రికార్డింగ్ చేశారో ఆ రికార్డులో చూసి వాయిస్ ఓవర్ ఇవ్వడం జరిగింది. అది క్లారిఫై క్లారిఫై కోసం మాత్రమే మేము అడగడం జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ Appaji గారు అన్నం ఎందుకు పెడుతున్నారు వచ్చిన వాళ్ళకి?
ನಮ್ ತಂದೆ ಮಾಡಿದ್ದದು ಅದು ಯಾರು ಕೇಳ ಅಧಿಕಾರ ಇಲ್ಲಲ್ಲ.
ఇప్పుడు వాళ్ళ తండ్రి కాడి నుంచి కూడా భోజనం పెట్టుకుంటూ వస్తున్నాడు. అది ఎక్కడన్నా పెడతారు మామూలుగాని భోజనం. అది మా దేవస్థానం వచ్చి ఇప్పుడు అక్కడి నుంచి వచ్చాము, ఆకలేసింది, ఇక్కడ భోజనం కావాలి కదా, దాని గురించి దాసోహం Appaji గారు భోజనం పెడుతున్నారు.
ದೇವಸ್ಥಾನ ಅಂದ್ಮ್ಯಾಗ ಭೋಜನ ಇರ್ಲಾರ್ದ ಅದು ದೇವಸ್ಥಾನ ಆಗ್ತದ
మా వచ్చిన భక్తులు ఎవరో ఒకరు బియ్యం ఇస్తున్నారు, పప్పు ఇచ్చేవాళ్ళు పప్పు ఇస్తారు. అది ధర్మం, అది ధర్మం ప్రకారం.
ಅಷ್ಟೇ.
ఓకే, Appaji గారు ఒక కొత్త గేమ్ ఆడుతున్నారు.
ఇప్పుడు
ఏంటంటే మిడిల్ క్లాస్ వాళ్ళ దగ్గర వన్ రూపీ తీసుకోకుండా వాళ్ళకి అన్నం పెడుతూ ఎవరైతే పొలిటికల్ లీడర్స్ ఉన్నారో వాళ్ళ దగ్గర కోట్లు గుంజుకుంటున్నాడు అని కొంచెం ఒక డౌట్.
ಈಗ ಎಲ್ಲನ್ನ ದೊಡ್ಡವರಲ್ಲಿ ಜಗ್ಗಿ ರೊಕ್ಕ ತಗೊಂಬಕಚ್ಚನ, ಸಣ್ಣವರಲ್ಲಿ ಒಂದು ರೂಪಾಯಿ ತಗೋವಲ್ಲ ಅಂತ ಕೇಸಿ ನಿಮ್ಮ ಮ್ಯಾಗ ಆರೋಪ ಮಾಡಕತ್ತ.
ಅದ್ ಯಾವಾಗನ ಬಂದ್ ನಿಮ್ಗೆ ಹೇಳ್ಯಾರ ಮೀಡಿಯಾದವ್ರಿಗೆ?
వాళ్ళు ఎవరన్నా వచ్చి మిమ్మల్ని అడిగి చెప్పారా, పెద్ద పెద్దోళ్ళు మీకు కోటి ఇచ్చాము, యాభై వేలు ఇచ్చాము, అలాగే ఇచ్చామని ఏమన్నా
ఎవరు చెప్పలేదు,
ಮೀಡಿಯಾದ್ರು ಮೀಡಿಯಾ ಯಾವಾರನ M L A M P minister ಯಾವಾರನ ಬಂದು ನಿಮಗ ನಮಗ Appaji ಹಿಂಗ್ ಮೋಸ ಮಾಡ್ಯಾನ ಅಂತ ನಿಮ್ಗೆ ಯಾವಾರನ ಬಂದು ಹೇಳ್ಯಾನ?
ಯಾರన్నా ఇప్పుడు ఎవరన్నా వచ్చి మీకు Appaji ఇలా మోసం చేసాడు, ఇలా డబ్బులు తీసుకుంటున్నాడు అని ఎవరన్నా వచ్చి మీకు చెప్పాడా?
ఎవరు చెప్పలేదు, ఆ ఎవిడెన్స్ అయితే లేదు.
ఎవరు చెప్పలేదు, ఆ ఎవిడెన్స్ లేదు.
చెప్పలేరు ನಿಮಗೆ ಅಂತ ಅಧಿಕಾರ ಐತೆ ಕೇಳೋ ಅಧಿಕಾರ ಯಾರು ನಿಮ್ಮದು?
ನೀವು మీరు ఎలాగంటారని
ఎస్, అది బయటకు వచ్చింది కాబట్టి ఒక మీడియా పర్సన్ గా మాకు అది చెప్ అడగాల్సిన బాధ్యత ఉంది కాబట్టి మా జాబ్ మేము చేస్తున్నాం.
ಅವರು ವಿಡಿಯೋದವ್ರು ಕೇಳಬೇಕಂತ ಕೇಸಿ ಸುಮ್ಮನೆ ಕೇಳಕತ್ತಾರೆ. ಆದ್ರೆ ಏನಿಲ್ಲ, ಹಿಂಗ
ಒಬ್ಬ ವ್ಯಕ್ತಿ ಒಬ್ಬ ವ್ಯಕ್ತಿ ಎಷ್ಟು ಬೇಗ ಬೆಳಿತಾನ ಅನ್ನೋದು ಅವ್ರಿಗೆ ಬಿಟ್ಟದ್ದು, ಎಷ್ಟು ಬೇಗ ಬೆಳೆದಗೇಸಿ ತೋರ್ತಾನ ಅನ್ನೋದು ಅವ್ರಿಗೆ ಬಿಟ್ಟದ್ದು. ಒಬ್ಬ ವ್ಯಕ್ತಿ ಬೆಳಿತಾನ ಅನ್ನೋ ಕಾರಣಕ್ಕೆ ಅವ್ರು ಏನಾದ್ರೂ ಮಾಡ್ಬೋದಲ್ಲ.
ఒక వ్యక్తి బాగా మంచి చేస్తున్నాడు, ఎదుగుతున్నాడు అంటే దానికి ఏ వేరే వాళ్ళకి అసూయ అంటూ కంపల్సరీ ఉంటుంది కదా, ఆ అసూయతోనే ఇవన్నీ అని అంటున్నారు.
ఓకే ఓకే అయితే ఇంకోటి ఏంటంటే ఓకే, మీరు చెప్తున్నారు అంత బాగుంది. ఎక్కడెక్కడ బార్డర్లలో ప్రాబ్లమ్స్ అవుతున్నాయి, లేదంటే సముద్రాలు వచ్చి సముద్రాల వల్ల కూలిపోతున్నాయి కొన్ని, అవన్నీ ముందే చెప్పొచ్చు కదా. Appaji గారు అందరికీ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేస్తున్నాడు, మరి అవెందుకు చెప్పలేకపోతున్నాడు?
ಎಲ್ಲ ಅಲ್ಲಿ ಇಲ್ಲಿ ದೊಡ್ಡ ದೊಡ್ಡ ಆರ್ಮಿದಾಗ ಅದು ಇದಾಗಕೈತೆ, ಅವೆಲ್ಲ ಮೊದಲೇ ಹೇಳ್ಬೋದಲ್ಲ, ಅಪ್ಪಾಜಿಗೆ ಎಲ್ಲ ಗೊತ್ತಿರ್ತದಲ್ಲ, ಮೊದಲೇ ಹೇಳ್ಬೋದಲ್ಲ ಅಂತ ಕೇಸ್ ಕೇಳಕತ್ತಾರೆ ಟಿವಿ ಒಳಗೆ.
ನನಗೆ ಎಷ್ಟು ಪ್ರಪಂಚದಾಗ ನನಗೆ ಏನ್ ತಿಳಿದು ಅದು ಹೇಳ್ಬೇಕ ಸಾಧ್ಯ ಆಗ್ತದ. ಇಲ್ಲದೊಂದು ಹೇಳ್ಕೊಂಡ್ ಕುಂತ್ರ ಅದಕ್ಕೆ ನನಗನ ಇಲ್ಲಿ ಕುಂತವನಿಗೆ ಮರದಿರಲ್ಲ, ಹೇಳೋನಿಗೂ ಮರದಿಲ್ಲ, ಕೇಳೋರಿಗೂ ಮರದಿರಲ್ಲ. ಇಲ್ಲಿ
నా ఇక్కడ నా పరిధిలో నేను ఏముందో అది చెప్పగలుగుతున్నా, కానీ ಅದು ఎక్కడో బయట జరిగి దాని దాకా వెళ్ళి అంత ఛాన్స్ కూడా నాకు లేదు.
ನಾ ಏನ್ ದೊಡ್ಡ ಭಗವಂತ లేదు, ನಾ ಏನ್ ದೊಡ್ಡ
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ನಾ ಮುತ್ತೆ ಅಂತ ಕುಂತಿಲ್ಲ, ನಾ ಎಲ್ಲರಿಗೂ ಬಾರ ಅಂತ ಕುಂತಿಲ್ಲ.
నేను కూర్చోవచ్చు ఎక్కడ?
ಹಾ ಕುಸು
ఓకే ఓకే. అయితే ఇంకోటి ఏంటంటే మీడియా కావచ్చు, లేదంటే ఇంకా సోకాల్డ్ వేరే వేరే కావచ్చు, ఎందుకంత రఫ్గా బిహేవియర్ చేస్తున్నారు?
ఎవరికి
వచ్చే ఎవరైతే వస్తున్నారో భక్తులు ఇక్కడికి రూడ్గా బూతులు మాట్లాడడం, ఇక్కడ ఎవరైతే అన్నం వండి పెడతారో ఆవిడ మీ సంగతి చెప్తాననడం, ఎందుకు ఇలాంటి మాటలు ఎందుకు?
ಅಡಿಗೆ ಮಾಡೋರು ಸ್ವಲ್ಪ ಸಿಟ್ಟಿಗೆದ್ದಿ ಮಾತಾಡಕತ್ತಾರ ಅಂತ ಕೇಸಿ ಕೇಳಕತ್ತಾರ.
ಅವ್ರು ಪ್ರೂಫ್ ಅದ, ಬೈದಾರ ಮಾಡ್ಯಾರ ಅಂತ ಪ್ರೂಫ್ ಅದ.
ప్రూఫ్ ఏమన్నా ఉందా?
ಓಕೆ ಪ್ರೇಮಸ್ಲೆ ಓಕೆ ಹಾ ಕೊಡು ದಾ.
ఒక ప్రూఫ్ ఉంది. ఒక ప్రూఫ్ ఏముందంటే ఒక రూమ్ లో ఒక యాభై మందిని అరవై మందిని కూర్చోబెడితే అక్కడ ఉంటే ఉండండి లేదంటే దే అనే ఒక వర్డ్ అనేది బయటకు వచ్చింది.
అదో ప్రూఫ్.
అంటే Appaji గారు కాదు, అతని దగ్గర ఉండే మనుషులు ఎందుకు అలా రూడ్ గా రౌడీలాగా బిహేవియర్ చేస్తున్నారని బయట డౌట్స్ వస్తున్నాయి.
ಈಗ మనుషులు ಒಂದು ರೂಮ್ನಾಗ ಕುಂತವ್ರನ್ನ ಇದ್ರ ಇರ್ಲಿಲ್ಲಕ್ರಂದ್ರೆ ಎದ್ದು ಹೋಗ್ಬಿಡ್ರಿ ಅಂತ ಅನ್ನಕತ್ತಾರ ಅಂತ ಕೇಸಿ ಹೇಳಕತ್ತಾರ.
ಈಗ ಒಂದ್ ಮಾತು ಹೇಳ್ತೀನಿ, ಅದು ಒಂದು ಮೊನ್ನೆ ಒಂದು ವಿಡಿಯೋ ಮಾಡಿದ್ರು. ಹಾ ಅದು ವಿಡಿಯೋ ಮಾಡಿದ್ರಲ್ಲ, ಅದು ಏನಂತ ಗೊತ್ತೈತನ? ಅದು ವಿಡಿಯೋ ಎದಕ್ ಮಾಡ್ಯಾರ, ಏನಾಗ್ಯದ ಅಂತ ಅವ್ರು ಪೂರ್ತಿ ತೋರಿಸಿದ್ರ?
మొన్న ఒక వీడియో చేశారంట, కానీ ఆ వీడియోలో మొత్తం అంతా క్లియర్గా క్లారిటీగా ఏమీ చూపించలేదంట.
ಅದು ಕೊಡ್ತಾನ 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 ಕೊಡ್ತಾನ.
అది ఎందుకు అన్నారో ఏమన్నారో అనేది దాన్ని క్లారిటీ లేకుండా సగం సగం కట్ చేసి చూపించారని చెప్పి.
ఓకే, అయితే ఇక్కడ Appaji గారు ఏం చెప్తున్నారంటే ఇక్కడికి వచ్చి లొల్లి లొల్లి వేసి ఇబ్బంది పెట్టేసి ఎంతమంది నేను మేము అంటే రోజుకు వంద రెండు వందల మంది వస్తున్నారు, ఎంతగానో మరి మాకు ఓపిక ఉంటుంది, వాళ్ళు కొంచెం అర్థం చేసుకోవట్లేదు, ఒకరికి వెనక ఒకరికి ముందు అనే టైం పడుతుంది, కొంచెం ఓపిక పడితే పని అయిపోతుంది.
ಒಬ್ಬಾಕಿ ಅಮ್ಮಗ ಒಬ್ಬ
కానీ కొంచెం లూజ్ టాక్ మాట్లాడడము, మా మనుషులని కొంచెం అమ్మ గిమ్మ అని కొంచెం పిల్లలు అనేసరికి పిల్లలు హట్ అయి ఉంటే ఉండు లేదంటే వెళ్ళిపో అన్నారు తప్ప అంతకుమించి ఎవరిని అనాల్సిన అవసరం లేదు, మా దగ్గరకు వచ్చిన వాళ్ళకి చాలా మంచిగా చూసుకుంటున్నాం అనేది Appaji గారు చెప్తున్న విషయం.
Appaji.
ఓకే, అయితే ఇంకోటి, ఆవులను ఏదైతే పెంచుతున్నారో భక్తులను, అంటే ఎవరైతే హిందువులు ఉన్నారో హిందువులను మలుపుకోవడానికి మాత్రమే ఆ ఆవుల మీద ప్రేమ చూపించినట్టు చేస్తున్నాడు, అవిట్లను అమ్ముకుంటున్నాడు. ప్రేమ ఉన్నోడు ఎందుకు అమ్ముకుంటున్నాడు అని అంటున్నారు.
ಆಕಳ ಮಾರಕತ್ತಾರ, ಎದಕ್ ಮಾರಕತ್ತಾರ ಅಂತ ಕೇಳಕತ್ತಾರ.
ಯಾರಿಗ್ ಮಾರಿನಿ, ಎಲ್ಲಿ ಮಾರಿನಿ, ಏನ್ ಮಾರಿನಿ ತೋರ್ಸು.
ఓకే
ఆవుల్ని అమ్మింది ప్రూఫ్ ఏమన్నా ఉందా అని అడుగుతున్నారు.
ఓకే, ఆవులు నమ్మిన ప్రూఫ్ ఏమన్నా ఉందా? నేను ఇక్కడ దోమలు కరుస్తున్నాయి అన్నారు కదా, ఆవులకు కూడా నేను జాలేసిన, ఎవరన్నా చూసారా? అదెందుకు చెప్పలే మరి? నేను ఆవులు అమ్మినట్టుగా ప్రూఫ్ ఏమన్నా ఉందా? ప్రూఫ్ ఉంటే చూపిమనండి అని అంటున్నారు Appaji గారు. స్వామి, ఇప్పుడు ఏదైతే ఉన్నారో మిమ్మల్ని క్వశ్చన్ చేసేవాళ్ళు మీ దగ్గరికి వస్తే మీరు ఫోన్ నంబర్ కానీ ఇంకోటి ల్యాండ్ ఇష్యూ కానీ చెప్తున్నారు, మిగతా ఇష్యూలు ఎందుకు చెప్పట్లేదు? ఫోన్ యాక్ట్ చేస్తున్నారు కాబట్టి చెప్పట్లేదు అంటున్నారు.
ಫೋನ್ ಯಾಕೆ ಮಾಡಕಚ್ಚಾರ, ಫೋನ್ ಯಾಕೆ ಮಾಡ್ಕೇಸಿ ಹೇಳಕಚ್ಚಾರ, ಅದು ಲ್ಯಾಂಡ್ ಇಶ್ಯೂ ಇಲ್ಲಕ್ರಂದ್ರೆ ಯಾವ್ದನ್ನ ದೊಡ್ಡ ದೊಡ್ಡ ಇಶ್ಯೂ ಆದ್ರೂ ಹೇಳಕಚ್ಚಾರ, ಬೇರೆ ಯಾವ ಹೇಳವಲ್ರು ಅಂತ ಕೇಸಿ ಹೇಳಕಚ್ಚಾರ.
ಅವ್ರು ಯಾರನ್ನ ಬಂದ್ ಹೇಳ್ಯಾರ? ಅವ್ರು ಯಾರು ಹೇಳ್ತಾರಂತ?
ఆ రెండే చెప్తున్నారు.
ಜನರು ಬಂದ್ ಹೇಳ್ಯಾರ?
జనం ఎవరన్నా పబ్లిక్ సర్వీస్ ఎవరన్నా కానీ వచ్చి మీకు ఆ రెండే చెప్తున్నారు, వేరే ఏమి చెప్తులేదని కానీ ఎవరన్నా వచ్చి మీ దగ్గర చెప్పారా?
ಪಬ್ಲಿಕ್ ಸರ್ವಿಸ್ ಬಂದ್ ಹೇಳ್ಯಾರ? ನಿಮ್ಗೆ ಯಾರನ್ನ ಬಂದ್ ಹೇಳ್ಯಾರ ಪ್ರೂಫ್?
మీ మీ దగ్గరకు వచ్చి ఎవరన్నా ఇలా చెప్తున్నారు అని కేసి ఎవరన్నా ప్రూఫ్ ఏమన్నా చెప్పారా అని అడుగుతున్నారు.
అయితే ఇక్కడికి వచ్చిన వాళ్ళల్లో కొంతమంది
ಈಗ ಒಂದ್ ಮಾತು ಒಂದ್ ಮಾತು ಹೇಳ್ತೀನಿ, ಪರ್ಸನಲ್ ಕೂಡ చెప్తా. పర్సనల్ ఎవరన్నా చెప్తారా? ಯಾರ ಮುಂದ
పర్సనల్ చెప్తాము కానీ ఎవరికి పర్సనల్ అంటే పర్సనల్ కింద ఉంటుంది, బయట వాళ్ళకి చెప్పనాక రాదు కదా అది. ఎవరు పర్సనల్ వాళ్ళకే చెప్పాలి, ఆ పర్సనల్ బయటికి బయటికి చెప్పకూడదు కదా.
ఓకే ఓకే Appaji గారు అనేది ఏంటంటే పర్సనల్ విషయాలు కొంతమందికి ఉంటాయి, కొన్ని చెప్పేటి ఉంటాయి, కొన్ని చెప్పేటి ఉండవు.
ಇಂಥ ಮಂದಿ ಬರ್ತಾ
ఎట్లా చెప్తాము? ఇప్పుడు ఓకే, వైఫ్ అండ్ హస్బెండ్ నా దగ్గరికి వచ్చారు, వచ్చిన తర్వాత హస్బెండ్ విషయం కావచ్చు లేదంటే వైఫ్ విషయం కావచ్చు, నేను పర్సనల్ విషయాలు బయట పెడితే వాళ్ళిద్దరు గొడవై వాళ్ళు విడిపోరా? అందుకే నేను ఏది పడితే అది చెప్పను, ఎంతవరకు చెప్పాలో అంతవరకు మాత్రమే చెప్తాను. అంటే మేము ఇక్కడ మంచి చెడులు చెప్పడానికే ఉన్నాం కానీ మొగుడు పిల్లలను విడగొట్టడానికి లేమనే ఇంటెన్షన్తో చెప్తున్నారు. ఎస్, ఓకే
ಅದು ಇಲ್ರಿ, ಅದು ಅವ್ರ ಗಂಡ ಹೆಂಡತಿ ಪರ್ಸನಲ್ ಇರ್ತಾವ, ಅವೆಲ್ಲ ನಾವು ಹೇಳಿದ್ರೆ ತಪ್ಪಾಗ್ತದ. ಯಾರಿಗೆ ಹೆಂಗೆ ಹೇಳ್ಬೇಕು ಹಂಗೆ ಹೇಳ್ತೀವಿ. ಅದು ಪರ್ಸನಲ್ ಬೇರೆಯವ್ರಿಗೆ ಹೇಳ್ಬಾರ್ದು, ಅದನ್ನ ಸ್ವಲ್ಪ ಸೀಕ್ರೆಟ್ ಆಗಿ ಇದು ಮಾಡ್ಬೇಕು ಅಂತ ಕೇಸಿ ನಾವು ಬೇರೆಯವ್ರಿಗೆ ಹೇಳೋದಿಲ್ಲ ಅಂತ ಕೇಸಿ ಹೇಳಕತ್ತಾರೆ.
ఓకే ఇంకోటి,
ಇಲ್ಲ. ಇಷ್ಟು ಕ್ವಶನ್ ಮಾಡಕ್ ಬದಲು ನನಗೆ ಕೇಳ ಅಧಿಕಾರ ಏನಂದ ನಿಮ್ಗೆ?
ఈ ఇన్ని క్వశ్చన్లు నన్ను అయినాకి మీకు ఏం అధికారం ఉందని అడుగుతున్నా,
ಯಾರಿಗೇನ್ ಮೋಸ ಮಾಡೀನಿ,
ఎవరికి ఏం మోసం చేశానని అడుగుతున్నా,
ಯಾರಿಗೇನ್ ಮೋಸ ಮಾಡಿ ನಂಬರ್ చెప్పి పేరు చెప్పి ನಿಮಗೇನ್ ಮೋಸ ಮಾಡಿ ನಾನು?
ఎవరిదైనా నెంబర్ చెప్పి పేరు చెప్పి మీకు ఏం మోసం చేశానని అడుగుతున్నా.
ಏನ್ ಮೋಸ ಮಾಡಿದ ನಂತರ ನಿಮ್ ನಿಮ್ಗೆ ಅವ್ರು ಮೋಸ ಮಾಡಿದಾರೆ, ನಿಮ್ಮ ಹತ್ರ ಯಾರು ಬಂದಾರ?
వాళ్ళు మోసం చేశారని ఎవరు వచ్చి మీ దగ్గర మీకు కంప్లైంట్ ఇచ్చి మిమ్మల్ని అడగమని చెప్పారని అడుగుతున్నా.
ఓకే అయితే Appaji గారు అనేది ఏంటంటే ఏదైతే మేము చేస్తున్నామో ఎవరన్నా మీ దగ్గరకు వచ్చి బాధితులు మీకు కంప్లైంట్ ఇచ్చారా, మీరు ఎందుకు అడుగుతున్నారు, మీకేం అవసరం అంటున్నారు. దానికి ఒక మీడియా పర్సన్ గా మీరెందుకు మీన్స్ మీడియా అని అనట్లేదు Appaji గారు, బయట ఎవరైతే జీవనాలు డిస్కషన్ చేసుకుంటున్నారో దానికి క్లారిటీ ఇస్తున్నారు. అంటే మీరు అంటే మీరు మీడియా కదా అని మళ్ళీ క్వశ్చన్లు చేయకండి, మీడియాని ఏమనట్లేదు.
అదే అదే
నేను వచ్చినప్పటి నుంచి కూడా ఇక్కడ చూస్తున్నా మీరు వేరేగా అనుకోవచ్చు, నేను వన్ అవర్ నేను ఎవరో తెలియకుండా కూడా Appaji గారి పక్కన నిలబడి కొన్ని చూసినా, మీ మనుషులు వచ్చిన భక్తులను ఎందుకు అబ్జర్వేషన్ చేస్తున్నారు ఏ తప్పు చేయనప్పుడు?
ಇಲ್ಲಿ ಬಂದು ಜ ಭಕ್ತುಗಳನ್ನೇ ಅಬ್ಸರ್ವೇಷನ್ ಮಾಡಕತ್ತೀರಿ ನೀವು, ಎದಕ್ಕೆ ಅಬ್ಸರ್ವೇಷನ್ ಮಾಡಕತ್ತೀರಿ ಅಂತ ಕೇಳಕತ್ತೀರಿ.
ಅಂದ್ರ
ನಿಂಬಲ್ಲಿರೋ ಹುಡುಗರು ಬಂದಿದ್ದ ಭಕ್ತರಿಗೆ ಅಬ್ಸರ್ವೇಷನ್ ಮಾಡ್ಲತ್ತಾರ ಅಂದ್ರಪ್ಪ, ಅವ್ರ ಮ್ಯಾಲ ಫೋಕಸ್ ಇಟ್ಟು ಅವ್ರಿಗೆ ನೋಡ್ಲತ್ತಾರ.
ನಿಮ್ಮೆಲ್ಲ ಇರೋ ನಿ- ನಮ್ಮ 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 ಭಕ್ತುಗಳು ಬಂದವ್ರನ್ನ
ಓಕೆ ಓಕೆ ಯಾರು ಅವ್ರಿಗೆ ಯಾರನ್ನ ಹೇಳ್ಯಾರ? ಅವ್ರು ಬಾ, ಯಾರ ಬಂದು ತೋರ್ಸಂತ ಹೇಳು, ಯಾರು
మీకు
యా ఎవరన్నా వచ్చి మీకు అబ్జర్వేషన్ చేస్తున్నారు,
ಬಂದು ಹೇಳ್ಯಾರ ಅಂತ ಹೇಳು. ಓಕೆ ಓಕೆ ಬಿಡ ಅದ್ ಬಿಡ. ಈ ಕಡೆ ಎಂತ ಮಂದಿ వచ్చి ನೀವು?
అదంటే ఇడిచిపెట్ట. మీరు ఎంతమంది వచ్చారు?
Four numbers
Four member. ಯಾರಿಗೆ ಹೇಳ್ರಿ ನೀವು? ನಮ್ಮ ಹುಡುಗರು ಯಾರ ಭೇಟಿಯಾಗಾರ?
మా వాళ్ళు ఎవరన్నా కలిసిరా మీకు?
మా వాళ్ళు ఎవరన్నా మేము కలిసారా అని అడుగు.
ನಮ್ಮ ಹುಡುಗರು ಯಾರ ಭೇಟಿಯಾಗಾರ ಅಂತ ಹೇಳಿ ಇಲ್ಲೇ ಮಾತಾಡ್ಬಿಡ್ತೀನಿ, ಇಲ್ಲೇ ದೇವ್ರು ಹೇಳ್ಬಿಡ್ತೀನಿ.
లేదు, కలవలేదు. కెమెరామెన్ దూరంగా వదిలినా, ఎక్కడైతే టర్నింగ్ ఉందో అక్కడ వదిలేసి, ఇతను తెలియదు కాబట్టి, నేను అంటే పబ్లిక్ ఫిగర్ కాబట్టి నేను తెలియవచ్చు అని నేను అలంకృత కారులో వచ్చాము. నా కెమెరామెన్లు ఎవరైతున్నారో ఇంకో కెమెరామెన్ కొత్తగా వచ్చాడు రీసెంట్ గా, టెన్ డేస్ కూడా కాలేదు, వన్ వీక్ అవుతుంది. ఈ కెమెరామెన్ అసలు ఎవరికి తెలియదు ఇక్కడ. కాబట్టి వీళ్ళిద్దరిని పంపించిన తర్వాత వన్ అవర్ అయిన తర్వాతనే మేమిద్దరం ఇక్కడికి రావడం అయితే జరిగింది.
ಹ್ಮ್.
వచ్చిన తర్వాత నన్ను కొంతమంది గుర్తుపట్టారు, కానీ ఎవరు ఇట్లా ఇట్లా కంప్లీట్ చేయలే.
ಈಗ ನೀನು ಪರ್ಸನಲ್ చెప్ ఇప్పుడు నేను పర్సనల్ చెప్పిని, నిన్ను పర్సనల్ చెప్పి, నిన్ను పర్సనల్ చెప్పి, నీ చెప్తారా?
మీరు ఇద్దరు పర్సనల్ చెప్పండి, అవి కూడా
చెప్తారా?
నా నాకు పర్సనల్ చెప్పింది Appaji గారు ఏంటంటే, మా
చెప్తారా అంటున్నారు.
చెప్తారా?
మా మామగారిది, మా మామ వాళ్ళ మే పెద్దత్త గురించి చెప్పారు.
చెప్పక సాధ్య లేదు.
నాకున్న ప్రాబ్లమ్స్ కొన్ని, అంటే ఒకప్పుడు నీకు ప్రాబ్లమ్స్ ఉండే, ఇప్పుడు బాగానే ఉంది, ఇప్పటి నుంచి బాగుంటది అని చెప్పారు.
ఏ ఫోన్ కొట్టిద్ది, ఆధార్ కార్డు కొట్టిద్ది,
ఇక్కడ నా ఫోన్ తీసుకోలేదు,
ఆధార్ కార్డు కొట్టిద్ది,
ఆధార్ కార్డు ఇచ్చిండా అని అడుగు.
ఆధార్ కార్డు ఇవ్వలేదు, నేను ఏది చేయలేదు.
కుంకుమకాయ ఇట్టుకునే కొట్టిద్ది, నీగిన కొట్టిద్ది,
అంతా అయిపోయిన తర్వాత
నువ్వేమన్నా ఇచ్చినావా ఆధార్ కార్డు?
నీగిన కొట్టిద్ది, ಎಷ್ಟು
ఆధార్ కార్డు,
నువ్వేమన్నా ఇచ్చినావా?
ದೂರ ಕುಂತ್ರಿ?
ఓకే, ఇంకోటి లాస్ట్ కి నా ఫోన్ లో నా చేయిలో నా ఫోన్ పట్టుకుని మా వైఫ్ ఫోటో చూపించమంటే నేను ఇక్కడ నుంచి నా దగ్గర నుంచే చూపించాను తప్ప Appaji గారి చేయికి మాత్రం నేను ఇవ్వలేదు.
ఈ ఆధార్ కార్డు ఇవ్వలేదు, ప్రూఫ్ ఇవ్వలేదు.
ఇది ఫ్యాక్ట్. ఒకటి ఇక్కడ ఆ Appaji గారి దగ్గర ఉన్నారు కదా, భయపడుతున్నాం. నేను ఇక్కడ భయపడ్డానికి నేను ఈ వీడియోలు తీయట్లేదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, Appaji గారు కావచ్చు ఇంకోరు కావచ్చు, నేను ఒక జెన్యున్ పర్సన్ లా జెన్యున్ గా మాట్లాడాలనుకుంటా తప్ప ఫేక్ అయితే డైరెక్ట్ ఇక్కడే నేను ఫేక్ అని చేస్తాను. నన్ను ఏం చేస్తారు, మా అంటే కొడతారు, లేదంటే చంపుతారు. నేను కాకపోతే ఇంకో జర్నలిస్ట్ ఉన్నారు. నీ ఫోన్ ఫ్లైట్ మోడ్ లో వేయమన్నారు. యాక్చువల్ నా ఐఫోన్ ఫ్లైట్ మోడ్ లోనే ఉంటుంది, అది అది మెయిన్ ఫోను. ఆ ఫోన్ నేను ఫ్లైట్ మోడ్ లోనే వేసిన, ఆ తమ్ముడు చెప్పినట్టుగానే. ఇక్కడ అడిగే క్వశ్చన్లో కూడా నేను ఎందుకు అడుగుతున్నానంటే మీరు ఇంకోటి అనుకోవచ్చు, ఇన్ని మీడియాలు వచ్చినాయి ఇక్కడికి, సాహసం చేయలే. గుర్తుపెట్టుకోండి, Appaji గారితో మాట్లాడియడానికి santosh అన్ని వదిలేసుకొని వచ్చిన నేను ఇక్కడికి.